Anakapalli జిల్లా అనకాపల్లి అత్తను అతి కిరాతకంగా హతమార్చిన కోడలు. అనకాపల్లి దేవీనగర్లో నివాసముంటున్న 35 ఏళ్ల ఈగల పూర్ణ కుటుంబ కలహాల కారణంగా తన అత్తైన ఈగల సింహాద్రమ్మను రుబ్బురోలు పొట్రంతో తల మీద ముఖం మీద కొట్టి దారుణంగా హత్య చేసింది. చనిపోయిన మృతురాలకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. అయితే తన భర్తతో కలిసి కొడుకు వద్ద ఉంటూ హత్యకు గురైంది. కోడలు ఈగల పూర్ణను పోలీసులు అదుపులోనికి తీసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై అనకాపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా సీఐ శంకర్రావు మాట్లాడుతూ సుమారు 9 గంటల సమయంలో ఈగల సింహాద్రమ్మను కోడలు ఈగల పూర్ణ మధ్య గొడవ రావటంతో ఇంటి బయట వరండాలో కోడలు అత్తని కొట్టి చంపటం జరిగిందని, అనంతరం కోడలు వీధిలో నుంచి వెళ్లి మా అత్తను చంపేశా అని చెప్పి తుమ్మపాల పారిపోవటం జరిగిందని తెలిపారు. అయితే కొన ఊపిరితో ఉన్న ఆమెను చూసి కుమారుడికి కూతుర్లకి ఫోన్ చేయటంతో వారు వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్లటం జరిగింది. అయితే అప్పటికే ఆమె చనిపోయిందని డాక్టర్లు నిర్ధారించారు. అయితే ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు.
11/3/2024 సుమారు 9 గంటల సమయంలో, మార్నింగ్ సమయంలో దేవీనగర్ ఇక్కడ సన్యాసరావు, ఈగల సన్యాసరావు ఇంటి దగ్గర ఒక మర్డర్ జరిగిందండి. ఈగల సన్యాసరావు వైఫ్ సింహాద్రమ్మని వాళ్ళ కోడలే ఈగల పూర్ణ ఏమో ఆ సన్ని ఉంటుంది. వాళ్ళ ఇల్లు ఇక్కడ పక్క పక్కనే ఉంటాయి. వాళ్ళ ఎవరైతే సన్యాసరావు భార్య డిసీజ్డ్ ఒక ఇంట్లో ఉంటారు. ఆ పక్కింట్లోనేమో ఈ పూర్ణ, వీళ్ళ హస్బెండ్ గణేష్, పిల్లలు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళకి 2007లో లవ్ మ్యారేజ్ జరిగింది. అప్పటి నుంచి కూడా చిన్న చిన్న గొడవలు పడుతూ ఉంటారు. ఆ గొడవల వల్ల దిశ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ కూడా వీళ్ళకి జరిగింది. అయితే 2-3 సార్లు ఎలాగైనా కానీ నీ <clears throat> ఎవరైతే చనిపోయారో సింహాచలమమ్మ, నిన్ను వదలగొట్టుకుంటే కానీ నా బతుకు బాగుండదని చెప్పి అనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మార్నింగు వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగి ఆ ఇంటి బయట వరండాలోని సన్ని, మన నూరుకునే సన్ని ఉంటుంది కదా, దాంతో ఆమె తలపైన కొట్టి అక్కడి నుంచి నేను మా అత్తను చంపేశానని చెప్పి ఈ వీధిలో వెళ్ళి తుంపలు పారిపోవడం జరిగింది. ఆ కొనబూపిరితో ఉన్న ఆమెని ఇక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ సన్నకి, కోడళ్ళకి, ఆ కూతుర్లకి ఫోన్ చేసి వాళ్ళందరూ ఇమీడియట్లీ ఇక్కడ రష్ అయ్యి హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. బట్ అప్పటికే డిసీజ్డ్ చనిపోయిందని హాస్పిటల్ వాళ్ళు చెప్పడం జరిగింది. దీనిపైన కేసు క్రైమ్ నెంబర్ 114/2024గా అండర్ సెక్షన్ 302 IPC కింద రిజిస్టర్ చేశాము. కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. త్వరలో ముద్దాయి ఎవరైతే ఉన్నారో ఆమెని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తాం. Thank you.